ఆపదమాపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమహమ్యాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై గోమాత, భారత్ మాతాకి జై. నేటి శ్రీరామ దీక్ష స్వీకరణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గురువు గారు బ్రహ్మశ్రీ Bangarayya Sharma గారి పాద గారికి పాదాభివందనం చేస్తూ, మన ఆత్మీయ అతిథి నంగి దేవేందర్ రెడ్డి గారికి నమస్కారాలు. మరియు ఇక్కడికి వచ్చిన హిందూ సోదరులందరికీ, సోదరి మనులందరికీ నా నమస్కారాలు. నేను ఈరోజు ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈరోజు మన భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మన దేశ మూల ధర్మం హిందూ ధర్మం. ఈ హిందూ ధర్మం పైన రకరకాలుగా దాడులు జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు దేశభక్తిని అటు ధర్మ నిరతని కలిపి ఒక శ్రీరామ దీక్షను రూపొందించడం అభినందించదగ్గ విషయం. ఈ సురేష్ గారికి, దేవేందర్ రెడ్డి గారికి మరోసారికి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రామరాజ్యం ఫౌండేషన్ మరియు రామరాజ్యం ట్రస్ట్ నిర్వాహకులు ఈరోజు వాళ్ళు శ్రీరామ పాదుకలతో ayodhaya పాదయాత్ర చేపట్టారు. వచ్చే ఔత్సాహికులకు అందరికీ కూడా ఉచితంగా అక్కడి వరకు తీసుకెళ్ళి తీసుకువస్తారని తెలియజేస్తున్నారు. అయితే ఈరోజు చాలా విశిష్టమైన రోజు, చాలా అద్భుతమైన రోజు. ఎలా అంటే ధర్మం అంటే ఏమిటి, ధర్మం ఎందుకు ఆచరించాలి, ధర్మం అంటే ఏ రకంగా ఉంటుంది, ధర్మాన్ని తెలియజేసి ఒక ఉత్కృష్ట గ్రంథంగా మనకు అందించారు. ఆ గ్రంథం పేరే భగవద్గీత. సాక్షాత్ భగవంతుడే అందించిన భగవద్గీత రూపొందించిన రోజు ఈరోజు, అదే గీతా జయంతి. ఈ గీతా జయంతి ఈరోజు మరొక విశిష్టత ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గారు మన Bangarayya Sharma గారు జన్మించిన తిథి కూడా ఏకాదశి తిథి. ఈ ఏకాదశి తిథి, ఈ గీతా జయంతి, ఈ అన్నీ కలిపితే ఇక్కడ చాలా విశిష్టమైన రోజుగా పరిగణించవచ్చు. ఇలాంటి విశిష్టమైన రోజును ఒక దేశం కోసం, ఒక ధర్మం కోసం చేపట్టినటువంటి ఈ శ్రీరామ దీక్ష ఒక భాగ్యనగరానికే పరిమితం కాకుండా భారతదేశం నలుదిశల దశ దిశల వ్యాపించి.